సరుకారు ఎంత పని చేస్తేవి రెండెకరాల భూమి ఉండే పామాయిలు తోటుండే టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగు పానంతో పెట్టుకున్న పామాయిలు తోటుండే పానంబోతే పాయాగాని భూమి ఏము సరికారు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మార్పు దేశవాని నిన్ను గెలిపిస్తే మీ సరికారు మా భూమి ఒయ్యే మార్పు తెచ్చి నవ్వు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పేదోల్లా భూముల్లా పర్మా కంపినంటావు బల్చీనుల భూములా జోలికి నీవు పోవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు శాతానైన సరికారు బల్చీనులతో తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకునకుంటే సాలప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మాయమ్మ ననుగన్నా సాయమ్మ చేతు గుర్తు కోటేస్తీవి చేతుల భూమి పోగడతీవి టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు దరుణకు నీవు వద్దంటూ ఉండొక్క కొడుకంటావు మన భూమి మనకెవ్వరూ తెచ్చి పెడుతారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాటంటవు మన ఇంటి పేరు ఇగ శ్రీనాత్మేకమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంబు పాయాగాని ధర్నకు నేను పోతమ్మ ప్రతిరోజు ఒయ్యి నేను సాయంత్రము వస్తమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు సేతుల బండి ఉండది ఆర్శీలై సంచుండది ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు టింగు టింగురు ధర్నలు మనం చేతాము భూము మలుపు పానం పానంబుతి పాయాగాని భూమిడు వారాదప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంట్లున్నా ఒకటే నేను చెల్లున్నా ఒకటే నేను భూమిలిని బతుకుని నువ్వు బతకాలెను చూడప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతాను సస్తానో బతుకుతానో నమ్మకం ఇగా లేదమ్మా టింగురు టింగు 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 టింగురు ఆకిన్పేట గేటుకు రండప్ప దోస్తులు ಪೋಲೇಪಲಿ ಎಲ್ಲಮ್ಮಕೂ ಮೊಕ್ಕೂದ ರಂಡೆಪ್ಪ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಅವ್ವವಾ ಎಲ್ಲವ್ವಾ ಪೋಲೇಪಲಿ ಎಲ್ಲವ ನೀ ಸತ್ಯಂ ಮಾಕು ಭೂಮಿ ಸದಿ ಸೂಡವಾ ಶಭಾ